శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః.
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ. ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరము జనవరి. మామూలుగా జనవరి అనగానే సంవత్సరం పాత సంవత్సరం అయిపోయింది. రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరం వచ్చింది కదా. మరి రాశి ఫలాల కార్యక్రమములో పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఈ కొత్త సంవత్సరం ఎలా ఉంటుంది, ఏమిటి, మా జీవన గమనం ఎలా ఉండబోతుంది అనేటువంటి ఆలోచన అందరికీ ఉంటుంది గాక. అయితే మనకు ప్రామాణికం ఏమిటి? ఉగాది పండుగ. సహజముగా చైత్ర శుద్ధ పాడ్యమి ఉగాది పండుగ నాడు మనము రాశి ఫలాలు కార్యక్రమం అనేటువంటిది ఉంటుంది. కానీ ఈ కాలములో మరి జనవరి నుంచి ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉంటుందో కూడా తెలుసుకోవాలి కదా అనేది ఉంటుంది కదా. అందుకని ఉగాది పండుగ అనే కాకుండా ఈ సంవత్సరం అంతా కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా కూడా ఎలా ఉంటుందో తెలియజేస్తున్నాను. ఉగాది పండుగ రోజు ఇంకా విశేషాలు ఉంటాయి, ఉండకుండా ఉండవు. ఆనాడు కీలకమైనటువంటివి ఇంకా కొన్ని నేను ప్రతి రాశి వాళ్లకు కూడా తెలియజేయడము తప్పకుండా జరుగుతుంది గాక. అందువలన ఇప్పుడు నేను చెప్పేటువంటి వాటితోనే సరి, ఇంకా ఇంతేనేమో అని ఎవరూ అనుకోనక్కర్లేదు. కానీ ఉగాది పండుగ నుండి కూడా ఇంకా ఎలా ఉండబోతుంది, ఏమిటి, ఉగాది పండుగ నాడు ఉండేటువంటి గ్రహస్థితుల యొక్క దృష్ట్యా ఇంకా అదనముగా ఏమేమి మేలు జరుగుతుంది అనే విషయాలు తర్వాత తప్పకుండా ఉగాది పండుగ నాడు చెబుతాం. ఇప్పుడైతే ఒక పన్నెండు రాసుల వాళ్లకు కూడా రెండు వేల ఇరవై నాలుగు జనవ జనవరి నుండి సంవత్సరం అంతా కూడా అంటే డిసెంబర్ దాకా ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాము. simha rasi వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరం జనవరి నుండి డిసెంబర్ వరకు ఎలా ఉంది అంటే చాలా మహాద్భుతముగా ఉన్నది simha rasi వారికి. మీరు వేసేటువంటి అడుగులు విపరీతమైనటువంటి పని ఉంటుంది మీకు.
ఒక్కరోజు తీరిక లేకుండా మీకు శారీరకమైనటువంటి శ్రమ అనేటువంటిది ఉంటుంది. కానీ శ్రమకు తగినటువంటి ఫలితము కూడా ఉంటుంది. నిరంతరము డబ్బు రావటము అనేటువంటిది ఉంటుంది. ఎవరైనా దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలతో బాధపడుతూ ఉండేటువంటి వాళ్లకు పూర్ణ ఆరోగ్యవంతులయ్యేటువంటి దానికి కూడా గ్రహస్థితులు చాలా అనుకూలముగా ఉన్నాయి. simha rasi వాళ్లకు శుభకార్యాలలో పాల్గొంటారు. మామూలుగా వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అత్యంత యోగదాయకముగా ఉన్నది. కొత్త వ్యాపారాలు చేయడానికి కావాల్సినటువంటి మాటలు సన్నాహాలు జరుగుతాయి గాక. బ్యాంకుల నుండి లోన్లు అవన్నీ రావటం అనేటువంటిది మీకు రావటం అందుతుంది గాక. దానికి తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకుంటారు. ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తూ ఉండేటువంటి వాళ్లకు అప్గ్రేడ్ కావటము కానీ, లేదా అనూహ్యమైనటువంటి మార్పు జరిగి యోగము రావటము కానీ ఇలాంటివి జరుగుతాయి. శుభకార్యాలలో పాల్గొంటారు. మీ చేత శుభకార్యాలలో మీరు ముందుండి నడిపించేటువంటి ఇది కూడా ఉన్నది. తర్వాత నూతన గృహప్రవేశాలు కానీ, నూతన వాహనాలు కొనుగోలు చేయటము కానీ, ఇంకా simha rasi వాళ్ళ యొక్క పిల్లలకు కీర్తి ప్రతిష్టలు అనేటువంటివి రావటము కూడా ఈ సంవత్సరము ఉన్నది. ఉగాది పండుగ రోజు రాజపూజ్యత అవమానాలు, ఆదాయ వ్యయాలు, ఇంకా కొన్ని ముఖ్యమైనటువంటివి విపరీత రాజయోగం అనేటువంటిది ఉన్నది. అప్పుడు మేము ఇంకా ఏ విధంగా అనేటువంటిది నేను తెలియజేయబడతాయి. ఉగాది పండుగ నాడు ఇంకా కీలకమైనటువంటి విషయాలు మీకు తెలియజేయబడతాయి. ఏది ఏమైనా విద్యార్థిని విద్యార్థులకు చాలా అంటే చాలా అనుకూలముగా ఉన్నది. వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు మీరు ఏదైతే సంపాదించాలి, ఏ లాభాలతో అయితే సంపాదించాలి అనుకుంటున్నారో ఆ లాభాలు తప్పకుండా మీకు వ్యాపారంలో రావటం అనేది జరుగుతుంది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు చాలా అంటే చాలా యోగదాయకముగా ఉన్నది. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలు ఒక్కసారి మీరు పరిశీలన చేసుకుంటే రాసుల ప్రకారముగా మహాద్భుతము సృష్టించబోతూ ఉన్నది ఈ రెండు వేల ఇరవై నాలుగు. అందువలన వ్యక్తిగతమైనటువంటి జాతకాలు పరిశీలన చేసుకుంటే లోపాలు ఏమైనా ఉంటే పరిహారాలు చేసుకుని తప్పకుండా మీకు విజయము లభించేటువంటి విధానముగా మీరు ముందుకు వెళ్ళేటువంటి విధానముగా చర్యలు తీసుకుంటారు అని తెలియజేస్తూ జయోస్తు.
మామూలుగా ఇంట్లో ఆడవాళ్ళందరికీ కూడా బయటికి వెళితే భర్త కాస్త మేలుండాలి, పది రూపాయలు మాకు రావాలి, కలిసి రావాలి. ఉద్యోగాలు చేసుకునేటువంటి స్త్రీలు కూడా ఎంతో తపనతో మాకు ఆదాయము పెరగాలి, కొన్ని పనులు మేలు జరగాలి, ఆ పనులు జరిగితే తద్వారా మాకు కాస్త ఫలితము వస్తుంది అనేటువంటివి, కష్టాలు తీరడానికి, అప్పులు తీరడానికి, ఎంతో కొంత ధనము రావటానికి, ఇంట్లో పిల్లలు సంతోషముగా బాగా చదువుకోవటానికి అన్నీ ఇంట్లోనే ఉంటాయి చూడండి. ఎప్పుడు కూడా మనం ఇంట్లో ఉండే అన్నీ అనుకుంటాం. ముందు మన స్థానము మంచిదై ఉండాలి. మనం ఏది చేసుకుందామనుకున్నా ఒక తపస్సు చెయ్యాలి ఒక ఋషి అంటే మంచి స్థానాన్ని ఎత్తుక్కుంటాడు. ఎక్కడ బుద్ధి పుడితే అక్కడ కూర్చొని చేయడు కదా, అంతే కదా. అలాగే మన ఇంట్లో కూడా మన ఇంట్లో ఉండేటువంటి మనందరికీ కూడా మేలు జరగాలి అంటే, ఒక రకంగా భర్తకు మేలు జరగాలన్నా, పిల్లలు బాగా చదువుకోవాలి అన్నా, మనకున్నటువంటి అప్పులు తీరాలన్నా, ధనము రావాలి అన్నా, ఆరోగ్యము బాగుండాలి అన్నా, ఇంట్లో ఉండేటువంటి పెద్దవాళ్లకు అనారోగ్యము లేకుండా పూర్ణముగా ఆరోగ్యవంతులుగా ఉండాలి అన్నా, వీటన్నిటికీ మామూలుగా అన్నిటికీ కలిపి ఒక చిన్న పరిష్కారము అనేటువంటిది ఒకటి చెబుతాను, అది చేసుకోండి, మేలు జరుగుతుంది. ఎందుకు ఏమిటా పరిష్కారము అంటే, ఇంట్లో మామూలుగా దేవుడి రూము ఉంటే దేవుడి రూము పర్వాలేదు. మాకు దేవుడి రూము లేదండి, మేమేం చేస్తాము, అసలు దేవుణ్ణి పెట్టుకోవడానికి అవకాశమే లేదు, ఒక చిన్న బాక్స్ లాగా పెట్టుకుని అందులో దేవుణ్ణి పూజించుకుంటున్నాము అని ఒక రకంగా కొంతమంది ఉంటారు. అయితే దేవుడి రూము ఉన్నవాళ్ళు దేవుడి రూములో చేసుకోండి. దేవుడి రూము లేని వాళ్ళు హాలు అని ఉంటుంది కదా, ప్రతి ఇంట్లోనూ హాల్ ఉంటుంది. హాల్లో ఈశాన్యములో, ఈశాన్యము వైపు అంటే తూర్పు ముఖంగా నిలబడినప్పుడు ఎడమ చేతి వైపు తలుపు ఉంటుంది నార్త్ ఈస్ట్లో. ఆ తలుపుకు తలుపు దాటి అటువైపు కనమాట కార్నర్లో ఏమి చెయ్యాలి అంటే పసపు నీళ్లు ముఖ్యంగా బాగా ఆలోచన చేయండి. లేదా గంధము డబ్బా తెచ్చుకొని అష్టగంధం తెచ్చుకొని అష్టగంధమైనా సరే తీసుకుని చతురస్రము చెయ్యండి. చతురస్రము అంటే నాలుగు మూలలు కరెక్ట్గా ఉన్నట్టుగా అలా చతురస్రాకారముగా చేసి, ఆ చతురస్రాకారము చేసినటువంటి దాంట్లో మధ్యలో కాస్త పసుపు వేసి కుంకుమ వేయటము. కుంకుమ వేసిన తరువాత మూడు తమలపాకులు రెండు ఒక్కలు పెట్టటము. పెట్టి మీరు ఆరాధించవలసినటువంటిది మా మంత్రం ఏమిటి అంటే, మీరు అనుకోవాల్సినటువంటిది గం గణపతయే నమః, గం గణపతయే నమః, గం గణపతయే నమః అనుకోండి. అంటే ఏ పని మనము మొదలు పెట్టినా ముందు గణపతిని అనుకోవడము సహజం. అటువంటివి ఏవి ఉండినా, ఎటువంటి ఇబ్బందులు ఉండినా ఆ ఇబ్బందులను తొలగించటానికి, మనకు డబ్బు రావాలి అంటే ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది, మనకు రుణము తీరాలి అంటే ఒక ఇబ్బంది ఉంటుంది, పిల్లలు చదువుకోవాలి అంటే మనస్సుకు ఎక్కక ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది. ఈ ఇబ్బందులన్నిటికీ కూడా గణపతి మంత్రము చిన్నది, అది చేసుకోవడం. ఇది ఎప్పుడు చెయ్యాలి, రోజున వారానికా అనేటువంటిది మీకు ఉంటుంది ఆలోచన. ఎప్పుడు అని కాదు, రోజు అని కాదు. దీన్ని చేసుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే మంగళవారము శుక్రవారము నాడు మాత్రము చెయ్యండి. ఆ చేసిన తర్వాత ఆ తమలపాకులు తీసి ఒక చోట అని పెట్టండి, ఎక్కడా పడేయొద్దండి. ఇలా కొంతకాలము పాటు చెయ్యండి, మీకు తెలుస్తుంది. మేమేదో ఆరు వారాలు చేశాం గురువుగారు, నెల చేశాం గురువుగారు, రెండు నెలలు చేశాం గురువుగారు అనుకుంటే కొంతమందికి నెలకే మార్పు వస్తుంది, కొంతమందికి రెండు వారాలకే వస్తుంది, కొంతమందికి ఎనిమిది వారాలకు వస్తుంది. ఇలా ఎవరి చేసుకునేటువంటి వాళ్లకు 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 ఉండేటువంటి కష్టాన్ని బట్టి అక్కడ ఉంటుంది. కానీ అందువలన ఎవరూ దీన్ని తక్కువగా చూడొద్దండి, అది చేసుకోండి. చిన్న పరిహారము కదా, మూడు ఆకులు రెండు ఒక్కలు పెట్టి గం గణపతయే నమః, గం గణపతయే నమః, గం గణపతయే నమః అని పదకొండు సార్లు స్మరించండి చాలు. నూట ఎనిమిది సార్లు మిగతా అంతా అక్కర్లేదు. ఇది పదకొండు సార్లు మాత్రం చేసుకోండి. ఇంట్లో ఆడవాళ్ళు మేలు జరుగుతుంది. జయోస్తు.